హలో అండి, ఈరోజు నేను టమాటో పులావ్ చేస్తున్నా నాకు వచ్చిన స్టైల్లో. సో ఫస్ట్ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, సో అందుకే నిన్నటికి అయిపోయినాయి. ట్యూస్డే రోజు కూరగాయలు తెచ్చాను, ఇంకా అయిపోయినాయి, ఏం లేవు కూరగాయలు. అందుకే ఇంకా టమాటో ఆనియన్స్ ఉన్నాయని చాలా డేస్ అవుతుంది టమాటో పులావ్ చేసుకోక అని ఇప్పుడు చేస్తున్నా. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిండు, ఒక్కదాన్నే ఉన్నా ఇంట్లో. వచ్చే వరకు చేసి పెడదాం, ఇద్దరం కలిసి తింటాం మంచిగా. కడుక్కున్నా, నీట్గా వాష్ చేసుకున్నా, మళ్ళీ కడుక్కోకుండానే వేసిందని అంటారు. ఒక 2 ఆనియన్స్ చిన్న సైజ్ కాకుండా కొంచెం మీడియం సైజువి తీసుకున్న, ఒక 2 ఇట్లా పొడుగులో కట్ చేసుకున్నా. అయిపోయింది. ఇవి కట్ చేయడం ఒక ప్లేట్లోకి తీసుకున్నా. టమాటో ఆనియన్ అయిపోయింది, టమాటో కట్ చేసుకుందాం ఇప్పుడు. ఒక పండువి ఒక 4 టమాటోస్ అట్లా తీసుకున్నా. ఇవి కూడా వాష్ చేసుకున్నా. ఇవి చిన్నగా కట్ చేసుకుందాం. అయిపోయింది, టమాటో అయిపోయింది. ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నా. సో ఇప్పుడు మనము పుదీనా కట్ చేసుకుందాం, తెంపుకుందాం పుదీనా. అయిపోయింది ఇది. పుదీనా వాష్ చేసుకున్నా, ఇది కూడా ప్లేట్లో పక్కకు పెట్టేస్తున్నా. నెక్స్ట్ కొత్తిమీర. ఇది కూడా వాష్ చేసుకుంటున్నా.
చాలు. ఇది కూడా కట్ చేసుకుని ఇది కూడా ప్లేట్లో పక్కకు పెట్టేస్తున్నా. సో అయిపోయింది కటింగ్ అనేది, ఇంకేం లేదు. నాకు కటింగ్ అయిపోగానే తీసేసేయాలి చెత్త. ఆ చెత్త పెట్టుకొని వంట చేయడం అంటే అస్సలు కాదు, చిరాకు చిరాకు వస్తుంది. గంటలు ఎక్కడ పెట్టాలో అర్థం కాదు, గిన్నెలు ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. సో అందుకే నేను కటింగ్ అయిపోగానే ఇవంతా చెత్త అంతా నీట్గా తీసేసుకొని ఫ్రెష్గా వంట చేసేసుకుందాం. కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా. ఇంకా దీనికి కావాల్సినవి బిర్యానీ ఆకు, లవంగ, మిరియాలు, దాల్చిన చెక్క, ఇంకా ఒక 2 ఇలాచి ఇవి తీసుకున్నాను నేను. ఇంకా అవి ఇంకా ఆల్రెడీ నేను రైస్ నానబెట్టుకున్నా ముందే, ఇవి మంచిగా నానినాయి కూడా 1.5 గ్లాసు. ఇంక మనం పొయ్యి మీద వేసేసుకుందాం. చేద్దాం ఇక స్టార్ట్ చేసుకుందాం. గిన్నె పెట్టేసిన, ఇంక ఇప్పుడు నేను ఆయిల్ పోస్తున్నా, ఆయిల్ వేసేస్తున్నా. ఆయిల్ వేసిన నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసా. కొంచెం నేను జీలకర్ర వేస్తున్నా, అట్లనే కొంచెం ఆవాలు. నెక్స్ట్ ఇవి. సో నా దగ్గర పచ్చిమిర్చి లేదు కాబట్టి ఒక చిన్న 2-3 ఎండుమిర్చి వేసాను. ఆనియన్ వేస్తున్నా. కరివేపాకు వేస్తున్నా, కొంచెం ఒక 2-3 రెక్కలు వేస్తున్నా. కరివేపాకు వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ. ఇప్పుడు పుదీనా వేస్తున్నా, తుంచుకున్న పుదీనా. నెక్స్ట్ పసుపు తగినంత, ఈ ఆప్షన్. సో ఇప్పుడు మనం టమాటోస్ వేసుకుందాం, మెయిన్ ఇంగ్రీడియంట్. మంచిగా కలుపుకున్నాం కదా, కొద్దిసేపు మూత పెట్టుకుందాం. కలుపుకున్నాం, మంచిగా మగ్గిపోయినాయి టమాటోస్ అంతా. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం యాడ్ చేసిన తర్వాత రైస్ వేసిన తర్వాత వాటర్ వస్తుంది కదా, అప్పుడు ఒకసారి లాస్ట్లో టేస్ట్ చూసి మళ్ళీ మనం వేసుకోవచ్చు సరిపోకపోతే. ఉప్పు తక్కువైతే తినొచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే మనం అస్సలు తినలేము కదా. సో ఉప్పు వేసిన కొద్దిసేపు అయినాక కారం వేసుకుందాం. ఒక 2 మినిట్స్ అట్లా మగ్గనిద్దాం.
మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నా. మేము ఎక్కువనే తింటామండి కారం, మీరు తగినంత వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాం కదా, అట్లనే కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా, కొంచెం అంటే కొంచెం వేస్తున్నా. ధనియాల పొడి ఇంకొంచెం వేసుకుందాం చాలు. కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు అట్లనే మనం ఇంకా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, నేను వాటర్ పంపేసిన. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. రైస్ వేసుకున్నా కొద్దిసేపు ఇట్లా కలుపుకొని తర్వాత మనం వాటర్ పోసుకుందాం. కొంచెం మిక్స్ చేసుకోవాలి ఇట్లా. మంచిగా నేను ఇట్లా కలుపుకున్నా. సో ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. నేను ఈ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ తీసుకున్నా. ఒక గ్లాస్ బియ్యం ఇంకా హాఫ్ గ్లాస్ తీసుకున్నా. సో నేను ఆల్రెడీ నానినే కాబట్టి ఒక 2 గ్లాసెస్ వాటర్ మాత్రమే తీసుకుంటున్నా. ఇంత 1 గ్లాస్ పోసిన ఇంకొక గ్లాస్, ఎందుకంటే నానినే కదా మళ్ళీ మొత్తం మెత్తగా అయిపోతుందేమో అని. సో 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నా. ఒకసారి టేస్ట్ చూస్తా, టేస్ట్ చూసి ఉప్పు తక్కువైతే ఉప్పు వేసేస్తా. ఇది ఇంకా మనం మూత పెట్టేసుకుందాం. పెట్టేసిన మూత ఒక 1 విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. అయిపోయింది. 1 విజిల్కి నేను తీసేసాను. చూసారా ఎంత బాగా అయిందో, మంచిగా పుల్లలు పుల్లలు మస్తు అయింది. బయట చూస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది, ఫోన్లో ఎట్లా కనిపిస్తుందో కానీ చూడ్డానికి అయితే మంచిగా అయింది. రైస్ కూడా పర్ఫెక్ట్ అయింది. టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను అనడం కాదు, మా ఆయన కూడా చెప్పిండు, అతనికి నచ్చితేనే బాగుందని చెప్తాడు. Thank you. నచ్చితే మీరు కూడా చేసుకోండి.